A P deputy C M Pawan Kalyan సనాతన ధర్మ రక్షణ యాత్ర కొనసాగుతోంది. కొచ్చిన్కు చేరుకున్న ఆయన పలు ఆలయాలను దర్శించుకుని యాత్రను ప్రారంభించారు. నాలుగు రోజుల పాటు చేపట్టబోయే ఈ యాత్ర కేరళ, తమిళనాడులో సాగనుంది. ఈ సందర్భంగా వివిధ దేవాలయాలను పవన్ కళ్యాణ్ సందర్శించుకుంటున్నారు. కొచ్చిన్లోని అగస్త్య జీవ సమాధి ఆలయాన్ని పవన్ కళ్యాణ్ దర్శించుకున్నారు. కుమారుడు అకీరాతో ఆలయానికి చేరుకున్న పవన్ కళ్యాణ్ ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. యాత్రలో భాగంగా కేరళలోని అనంత పద్మనాభ స్వామి ఆలయాన్ని పవన్ కళ్యాణ్ సందర్శించబోతున్నారు. మధురై మీనాక్షి ఆలయం, శ్రీ పరశురామ స్వామి ఆలయం, కుంభేశ్వర ఆలయం, స్వామిమలై తిరుత్తని సుబ్రహ్మణ్య స్వామి ఆలయాలను దర్శించుకోబోతున్నారు పవన్ కళ్యాణ్. సనాతన ధర్మ పరిరక్షణలో భాగంగా చేస్తున్న ఈ పర్యటనకు ప్రాధాన్యం ఏర్పడింది. A P deputy C M Pawan Kalyan సనాతన ధర్మ రక్షణ యాత్ర ప్రస్తుతం కొనసాగుతోంది. కొచ్చిన్కు చేరుకున్నారు డిప్యూటీ సీఎం. పలు ఆలయాలను దర్శించుకుని యాత్రను ప్రారంభించారు. మొత్తం నాలుగు రోజుల పాటు చేపట్టబోయేటటువంటి ఈ యాత్ర కేరళ, తమిళనాడులో కొనసాగబోతోంది. ఈ సందర్భంగా వివిధ దేవాలయాలను పవన్ కళ్యాణ్ సందర్శించుకుంటూ వెళ్తున్నారు. కొచ్చిన్లోని అగస్త్య జీవ సమాధి ఆలయాన్ని పవన్ కళ్యాణ్ దర్శించుకున్నారు. అనంతరం కుమారుడు అకీరాతో అక్కడికి చేరుకున్నటువంటి ఆయన ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఇక ఈ యాత్రలో భాగంగా కేరళలోని అనంత పద్మనాభ స్వామి ఆలయాన్ని పవన్ కళ్యాణ్ సందర్శించబోతున్నారు. మధురై మీనాక్షి, శ్రీ పరశురామ స్వామి ఆలయం, కుంభేశ్వర ఆలయం, స్వామిమలై తిరుత్తని సుబ్రహ్మణ్య స్వామి ఆలయాలను పవన్ కళ్యాణ్ దర్శించుకోబోతున్నారు. సనాతన ధర్మ పరిరక్షణలో భాగంగా చేస్తున్న ఈ పర్యటనకు ప్రస్తుతం ప్రాధాన్యం ఏర్పడింది.